నిరంతరం ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడే ప్రభుత్వ దృష్టికి తీసుకువచ్చే విషయంలో జర్నలిస్ట్ పాత్ర కీలకమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. Andhra Pradesh Union of Working Journalist రాష్ట్ర కార్యవర్గంలోకి సీనియర్ జర్నలిస్ట్ మాణిక్యరావు మూడోసారి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం పట్ల ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి mtv అధినేత మాణిక్యరావును ప్రత్యేకంగా అభినందించారు. సోమవారం ఏలూరు ఎమ్మెల్యే ఇంటి వద్ద APUWJ ఎలక్ట్రానిక్ మీడియా సామ్నా నాయకులు ఎమ్మెల్యే బడేటి చంటిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఏలూరు ఎమ్మెల్యేగా గెలిచిన బడేటి చంటి ఎమ్మెల్యేగా సంవత్సర కాలం దిగ్విజయంగా పూర్తి చేసుకొని ప్రతినిత్యం ప్రజల మధ్యలోనే ఉంటూ అటు ప్రజలకు ఇటు జర్నలిస్టులకు కూడా అన్ని విధాలుగా చేయూతనిస్తూ ప్రజానాయకుడిగా బడేటి చంటి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఏలూరులో విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు ఎమ్మెల్యే బడేటి చంటిని జర్నలిస్టుల సంఘాల నాయకులు ప్రత్యేకంగా అభినందించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుండి APUWJ సంఘ నాయకులు జర్నలిస్టుల కోసం ప్రతిపాదనలు పెట్టినప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఆమోదించి వెంటనే జర్నలిస్టుల సంక్షేమానికి పూర్తి సహకారం అందించారని ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులందరికీ ముఖ్యమంత్రి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారని, టీడీపీ ప్రభుత్వం జర్నలిస్టులకు ఎల్లవేళలా అండగా ఉంటుందని, ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు ప్రభుత్వ దృష్టికి తీసుకురావడంలో మీడియా పాత్ర అత్యంత ప్రాధాన్యత సంతరించుకుందని, జర్నలిస్టుల కోసం తన వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు. నిజాలు నిర్భయంగా చెప్పడంలో ఎలాంటి ఒత్తిడులు లేకుండా జర్నలిస్టులు చూపిస్తున్న చొరవ అభినందనీయమని ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు. ఏలూరు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు జర్నలిస్టులు మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకురావడానికి పూర్తి సహకారం అందించాలని ఎమ్మెల్యే బడేటి చంటి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Andhra Pradesh Union of Working Journalist రాష్ట్ర ఉపాధ్యక్షులు మాణిక్యరావు, మాజీ రాష్ట్ర కార్యదర్శి జి రఘురాం, APUWJ జిల్లా ప్రధాన కార్యదర్శి కిషోర్, ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షులు సంజయ్ కుమార్, ప్రధాన కార్యదర్శి వాసు, సామ్నా రాష్ట్ర కార్యదర్శి రామారావు, జిల్లా organising secretary K G N Raju, vice president Urla Srinivasu, electronic media జిల్లా joint secretary Pradeep, act video journalist Sharma పాల్గొన్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.